అన్యమతాల పట్ల సహనం, పారలౌకిక చింతనపై ఆసక్తి అంతో ఇంతో ఈ ప్రపంచంలో కంటే మన ఆర్యభూమిలోనే కనిపిస్తుంది, ఇంకెక్కడా లేదు. మహమ్మదీయుల కొరకు, క్రైస్తవుల కొరకు హైందవులు ప్రార్థనాలయాలు కట్టడం ఇక్కడనే జరిగింది, మరెక్కడా కానరాదు. మీరు ఇతర దేశాలకు పోయి మహమ్మదీయులను గాని మరే ఇతర మతస్థులను గాని మీకు ఒక దేవాలయాన్ని నిర్మించి పెట్టమని కోరి చూడండి. సాయం చేయడం మాట అటుంచి వారు మీకున్న దేవాలయాలతో సహా మిమ్మల్ని సైతం మృంగివేయ చూస్తారు. కాబట్టి మన హిందూ దేశం వల్ల ప్రపంచం నేడు నేర్చుకోవలసిన గొప్ప గుణపాఠం కేవలం సహనభావమే కాదు, సానుభూతి కూడా. మహిమ్నా స్తోత్రంలోని ఈ భావాన్ని గమనించండి. ఆయా పర్వతాల నుండి బయలుదేరి నదులన్నీ తిన్నగానో వంకరగానో పోయి పోయి చివరికి సముద్రంలోనే కలిసే విధంగా శంభో, తమ తమ సంస్కారాలను అనుసరించి నరులు అవలంబించే సాధనలు భిన్న భిన్నాలుగా కనిపించినా వక్రంగానో నిర్వక్రంగానో సాగి చివరికి నిన్నే పొందుతాయి. వేర్వేరు త్రోవల నడిచినా అందరూ మంచి మార్గంలోనే ఉన్నారు. కొందరు కొంచెం చుట్టూ తిరిగిపోతారు, మరికొందరు సూటిగా పరిగెత్తుతారు. కానీ తుదకు అందరూ ఒక్క సదాశివుని దగ్గరికే చేరుతారు. ఆ దేవదేవుని నీవు లింగంలో దర్శించడానికే కాక సర్వత్రా చూడగలిగినప్పుడే, అప్పుడు మాత్రమే నీ ఈశ్వర భక్తి ధన్యము కాగలదు. శ్రీహరిని అన్ని చోట్ల అందరిలోనూ చూడజాలిన వాడే నిజమైన హరిభక్తుడు. అతడే నిజమైన ఋషి. నీవు నిజంగా శివభక్తుడివైతే ప్రతిదానిలోనూ ప్రతివానిలోనూ నీకు శివుడు ప్రత్యక్షమై గోచరించాలి. నామములు రూపాలు ఎలాంటివైనా సరే సమస్త పూజలు శివునికే చెల్లుతాయని నీవు గ్రహించాలి. కాబా వైపు తిరిగి చూసే నమాజులు, క్రైస్తవ చర్చులోని మోకరింపులు, బౌద్ధాలయమందలి ప్రణతులు ఆ దేవదేవుని గూర్చే. వారికా విషయం తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. వారికా భావం ఉండి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఏ రూపం పెట్టి ఏ నామం చెప్పి అర్చించినా ఆ పువ్వులన్నీ ఆ ఈశ్వరుని పాదాలకు అంకితమైనవే. ఎందుకంటావా? ఆయనే సర్వేశ్వరుడు, ఆయనే పరమాత్మ. నీకంటే నాకంటే బాగా ఈ లోకానికి ఏది అవసరమో ఆయనకి తెలుసు. భిన్నత్వమంతా అంతరించిపోవడం అనేది అసంభవం. ఈ సంఘర్షణే, ఈ భిన్న భిన్న భావనలే సమగ్ర విజ్ఞానానికి, సమస్త సంచలనానికి, సర్వశ్రేయస్సుకు దారి చూపుతున్నవి. పరస్పర విరుద్ధమైన భిన్న భావనలు ఉండి తీరాలి. కానీ అంత మాత్రాన మనం ఒకరినొకరం ద్వేషించుకోవలసిన పని లేదు. ఈ ఏకైక సత్యాన్ని మనమందరం మళ్లీ గ్రహించాలి. ఈ మహాసత్యం ఇక్కడనే మన మాతృదేశంలో మాత్రమే అనుష్ఠింపబడి ప్రచారం పొందింది. అది ఇంకొకసారి ఈ భారతదేశం నుండే ప్రపంచానికంతా ప్రచారం కావలసి ఉంది. ఈ మహాకార్యాన్ని చేయగలిగింది ఒక్క భారతదేశం మాత్రమే.
ఆ ధర్మ రహస్యమంతా మన వేదాల్లో ఉంది, మన వాజ్మయంలో ఉంది, మన జాతీయ జీవనమంతా దానితో నిండి ఉంది. ఇక్కడనే, ఇక్కడ మాత్రమే అది అనుదినం ఆచరింపబడుతుంది. కన్నులుండి చూస్తున్న ప్రతివానికి ఈ విషయం రుజువు కాగలదు. కాబట్టి లోకానికి మనం మతధర్మాలను బోధించవలసి ఉంది. మనం బోధించవలసినవి ఇంతకంటే మించిన ఉత్తమ ధర్మాలు కూడా ఉన్నాయి. కానీ అవి విద్యావంతులకు మాత్రమే అక్కరకు వస్తాయి. పురుషుడు గాని స్త్రీ గాని, పసిబిడ్డ గాని, చదువు వచ్చినవాడు కాని చదువు రానివాడు కాని, జాతి వర్ణ సంప్రదాయ భేదాలు లేక సౌజన్యం, నమ్రత, ఓరిమి, సహనం, సానుభూతి, సోదరభావం మొదలైన ధర్మాలు మాత్రం ప్రతివారూ నేర్చుకోవచ్చు. తత్వజ్ఞులు నిన్ను అనేక నామములతో సంబోధిస్తారు ఓ దేవదేవ, కానీ నీవు ఒక్కడివే.